సినిమా ఇండస్ట్రీలో రాణించాలంటే వారసత్వంతో పాటు టాలెంట్ కూడా ఉండాలి. అలా ఉన్న వారికి మాత్రమే ఇండస్ట్రీలో అవకాశాలు వస్తాయి. వాళ్ళు మాత్రమే స్టార్ పొజిషన్ ని అందుకుంటారు. ఇక ఇలాంటి క్రమంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటవారసుడిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇవ్వాలని చూస్తున్న Akira Nandan సైతం యాక్టింగ్ విషయం చాలా కేర్ఫుల్ గా వ్యవహరిస్తున్నాడట. ఇప్పటికే యాక్టింగ్ కోర్స్ నేర్చుకున్న Akira Nandan హీరోగా ఎంట్రీ ఎప్పుడు ఇస్తాడు అంటూ అభిమానులైతే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అకిరా హీరోగా ఎంట్రీ ఇవ్వాల్సిన విషయం మీద పవన్ కళ్యాణ్ పూర్తి సుముఖతతో ఉన్నాడట. కానీ Renu desai మాత్రం అంత ఇంట్రెస్ట్ చూపించడం లేదు. పవన్ కళ్యాణ్ తనను హీరో చేయాలనుకుంటే ఆమె మాత్రం Akira Nandan కి మ్యూజిక్ అంటే చాలా ఇష్టమని, తను మ్యూజిక్ డైరెక్టర్ గా మారుతాడంటూ పలు ఇంటర్వ్యూలో చెప్తుంది. నిజానికి Akira Nandan కి ఎందులో ఇంట్రెస్ట్ ఉందో తెలుసుకుని దాని మీద ఆసక్తి చూపిస్తే బాగుంటుందంటూ పలువురు వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. Akira Nandan ప్రేక్షకులను మెప్పించగలిగే నటిస్తాడా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. తండ్రికి తగ్గ తనయుడిగా తన పేరు నిలబెడతాడా అనేది కూడా తెలియాల్సి ఉంది. మరి హీరో అవ్వాలంటే ఎంత తొందరగా హీరోగా ఎంట్రీ ఇస్తే అంత బాగుంటుందని, దానివల్ల ఆయన ఇండస్ట్రీలో ఎక్కువ కాలం పాటు కొనసాగే అవకాశం కూడా దక్కుతుందని పలువురు సినిమా మేధావులు వాళ్ళ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. ఇక నిజానికి అకిరా హైట్ చాలా ఎక్కువ ఉంటాడు కాబట్టి తనకు మాస్ యాక్షన్ సినిమాలు అయితే బాగా సెట్ అవుతాయని పలువురు సినిమా మేధావులు సైతం చెప్తున్నారు. ఇక పవన్ కళ్యాణ్ తనని హీరోగా పరిచయం చేయాలనుకుంటున్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ వైపు Akira Nandan నిలుస్తాడా లేదంటే వాళ్ళ అమ్మ చెప్పినట్టు మ్యూజిక్ డైరెక్టర్ గా మారుతాడా అనేది తెలియాలంటే మాత్రం కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.